కూలి
అటు బొంగాల చాలా.
ఇంకా చాలే, నల్లగా ఉందమ్మా. చాలా బాగుంటాయి గసాలు వేసినవి, నాకు ఇష్టం.
అమ్మికి పెట్టు. పిండి బాస్తున్నాం, మా పాకం పడింది, పిండి బాస్తున్నాం.
ఇప్పుడు మొత్తం కలపలేదా నూనెలో?
ఆహా, నూనె పైనే ఉండాలి అట్టే చల్లారకుండా అట్ట.
అప్పుడప్పుడు ఇట్లా మారిపోద్ది ఫ్రెండ్స్. దిగుతుందంటమా?
దిగతల్లా, అదే దిగడం.
క్రంచీగా ఉంటుంది.
రేపు మేము నిప్పట్లు చేసుకుంటున్నాము, అందుకని ఈరోజు రాత్రే బియ్యం నానేసుకుంటున్నాం. అప్పుడు 1 కేజీ బెల్లానికి 1.5 సేరు బియ్యం పోయాలి.
బియ్యం పిండి.
బియ్యం పిండి.
అదేలే బియ్యం.
ఆ బియ్యం వస్తే పాకం పట్టుకొని బాగా సరిపోతుంది. బాగా చెరిగి ఆ వడ్లు గింజలు అవి తీసేసి నీట్గా పోసుకోవాలి. పద్ధతులు బాగా నానితే అప్పుడు మిషన్ తెచ్చి పోసుకొని ఈరోజు కడిగి ఆడ పెట్టుకోవాలి.
నానబెట్టేసుకో.
నానబెట్టుకొని పొద్దున్న లేచి కడిగి మళ్ళా మళ్ళా కడిగి వడేసుకొని చిల్లులు గిన్నెలో ఆ మిషన్కి ఎత్తుకుపోయి మెత్తగా ఆడి
మళ్ళీ కడగాలి. పిండి ఆడించుకోవాలి. ఇంక రేపు పొద్దున్న చూపిద్దాం అయితే. నానేస్తున్నావు. బాగున్నాయా? వడ్లేమి లేవా?
ఏమి లేవు. చేపలు.
రాత్రి నానేసిన బియ్యము నీళ్లు లేకుండా ఇట్లాగా వడకడుతున్నారు. పొద్దున కూడా కడిగేసావు మమ్మీ?
పొద్దున్న 2 సార్లు కడిగాము.
పొద్దున్న 2 సార్లు కడిగింది, మళ్ళీ రాత్రి 2 సార్లు కడిగింది. ఓకే,
రాత్రి 6 సార్లు కడిగా.
6 సార్లు కడిగిందంట రాత్రి. మా అందరు రేషన్ బియ్యం వాడరు కదా?
అందరు ఇప్పుడు రేషన్ బియ్యం వాడుతుంటారు, బాగా జిగురు ఉంటుందని రేషన్ బియ్యం.
ఇది పేపర్ మీద అదే ఒక గుడ్డ మీద ఆరబెట్టేది అట్లంతా ఏం అవసరం లేదు.
ఏముండదు. బియ్యం వడేసుకొని చిల్లి గిన్నెలో
ఎత్తుకోపోయి ఆడించడమే.
ఆ మిషన్లో పోసి ఆ మెత్తగా ఆడించుకొని నిప్పట్లు చేసుకో.
కేజీ బెల్లానికి 1.5 కేజీ బియ్యం పిండి. ఓకే, ఇప్పుడు అవి 2 కేజీలు కదా. కానీ
ఈ బెల్లం కూడా పాకం బెల్లం ఇది.
ఇంకొక వెరైటీ బెల్లం ఏమో కూడా ఉంటుంది.
ఇంకో వెరైటీ బెల్లం ఇసిగ్గా ఉప్పంగా ఉంటుంది. అచ్చు బెల్లం అది పాకం బాగా రాదు, పిండి బాగా పట్టదు.
దీని పేరే పాకం బెల్లమా?
దీని పేరే పాకం బెల్లం.
ఓకే.
మెత్తగా ఉంది లోపల కూడా.
రండి, నిప్పట్లు చేసుకున్నాం. మేము ఎప్పుడైనా పిండి వంటలు చేసుకునేటప్పుడు, నిప్పట్లు చేసేటప్పుడు పొయ్యికి పసుపు పూసి బొట్టు పెట్టి చేస్తాం. వడకట్టాలా?
ఏంది?
బెల్లం. పాకం పట్టుకోవడానికి బెల్లానికి నీళ్లు కేజీకి పావు సేరు పోస్తున్నా.
కేజీ కంటే ఎక్కువ ఉంది.
కేజీ కాడికి ఎక్కువ ఉంది కాబట్టి ఇంక రెండు వేసా నీళ్ళు. బెల్లం కరిగేదానికి కలిపెట్టున్నా.
ఉన్నాయమ్మమ్మ.
ఏంది?
చెత్త ఉంది, అదిగో చెరుకుది.
ఉందలే.
గుడ్డ తేవాలి.
గుడ్డ వడపోసుకోండి.
దబరా. తేపో.
ఇది పాకం బెల్లం సూపర్గా ఉంది. కట్టెల పొయ్యికి గ్యాస్ పొయ్యికి తేడా ఏంటంటే, కట్టెల పొయ్యి నిండా పెడితే బాగా గనగనగన మండుద్ది. గబాన పాకం పడుద్ది, గబాన నిప్పట్లో కాల్చుకోవచ్చు. ఇది కొద్దిగా లేటు.
బాగా కరిగిన తర్వాత అప్పుడు కదా పాకం పట్టడం స్టార్ట్ అయ్యేదా అమ్మా?
బాగా కరిగిన తర్వాత వడపోసుకొని పీసులున్నా నలుపులున్నా పోతాయి. అప్పుడు మళ్ళా ఈ దబరలో పోసి పాకం పట్టుకోవాలి.
ఇప్పుడు కాదా పాకము?
ఆహా, ఇప్పుడు కాదు.
అది కరిగిపోయినైతే.
ఉండే, ఉండే.
ఉన్నాయా?
ఇప్పుడు బెల్లం కరిగిపోయింది, ఇప్పుడు వడపోసుకుంటున్నాం.
పాకం అయితే రాలా ఇంకా, జస్ట్.
పాకం అయితే రాలేదు. బెల్లం వడపోసుకుంటున్నాం.
ఆడ పెట్టు.
ఆత ఇదే పోస్తా, దింపొద్దు.
దిగుతుందంటమా?
దిగతల్లా, అదే దిగడం.
తిప్పి పోయి.
ఇదే ఇసుక ఉందే? ఏదో నల్ల నల్లగా ఉందే.
దేనికైనా మంచిదే కదా.
ఉందిలే. అది పడేయాలమ్మమ్మ?
ఏంది నల్లంగా?
నల్లగా ఉంది.
నల్లగా ఉంది.
ఇంకా తీసి.
దొరికి. పుర్రే సగానికి కూడా రాలేదమ్మా.
ఏం చేయకూడదు?
నల్లగా ఉందమ్మా.
పోయి కాలద్ది, చెత్త.
కాలలేదులే. ఇప్పుడు వడకట్టుకున్న బెల్లం పాకానికి పోస్తున్నా. అదే అటు అయ్యమ్మా.
నీళ్ళ లోటనా?
దేనికో చెప్పండి.
పాకం పడిందా లేదో చూసుకోవడానికి ప్లేట్లో నీళ్ళు పోస్తాను. ఆ మంచి పట్టు పట్టు వచ్చింది కానీ.
పోయా.
అమ్మిది పెట్టు. పాకం చేసినప్పుడు ఇది పెట్టు, ముద్దగా రావాలి. ఇది నిప్పట్ల పాకం.
ఇంకొంచెం బట్టి.
ఇలా మనం అది.
లేదులే, కొంచెం గట్టిగా రాని.
చేతిలో కన్నా వచ్చిందిగా, ఎట్ట తాగుతుంది?
లే, పాకం వద్దు, కొంచెం రాని.
వచ్చిందిలే.
ఏదో ఏదో చూపి.
వచ్చిందమ్మా.
ఇందమ్మా, ఇందో.
పిండి బాస్తానమ్మా, పాకం పడింది, పిండి బాస్తాను.
సరిపోయిందన్నావు కదా, మళ్ళీ వేస్తుంది అమ్మమ్మ పిండే.
ఇప్పుడు సరిపోతుంది. ఒక లూజుగా ఉంటే వేసి.
ఓయమ్మో, ఎంత గట్టిగా ఉందా?
ఇట్టాను.
ఎట్టా?
ఇట్టా ఇట్టా నీ సాయి అట్ట. ఇంకా ఆడ చూస్తూ ఉంటుంది అది.
మా మమ్మీ దీంట్లో కొంచెం నూనె పోసింది. ఈ వాడని నూనె, ప్యాకెట్ నూనె అట్టే. ప్లేట్ ఆడుంది మన దగ్గర.
తాంబూలం పెట్టాల్సిందే ఇంకా.
ఇంత పెద్ద ప్లేట్ లేదు.
తాంబూలం పెడదాం పో.
ఇప్పుడు మొత్తం కలపలేదా నూనెలో?
ఆహా, నూనె పైనే ఉండాలి అట్టే, చల్లారకుండా. మంట తగ్గించండి అమ్మ, స్టవ్ చాలా.
ఇంకా చాలే. సరిపోయినాయా?
ఏందా?
మసాలా బాగా ఉండాలి ఒక్కొక్క దాంట్లో. అప్పుడు బయట టెంట్లు కూడా వేసేవాళ్ళు కదా ఎవరింటి దగ్గర వాళ్ళ అమ్మమ్మ?
మామేస్తున్నాడు.
మనకు మామ వేస్తున్నాడు.
పైకి.
పట్లో. గోతా పట్లో. అదంతా నేను ఈ సంవత్సరం చూపిద్దాం అనుకున్నాము వీళ్ళకి, మేము ఎట్లా చేసుకుంటాము మా ఇంటి దగ్గర పల్లెటూరులో అని. సూపర్ ఉంది చూడండి, అక్కడక్కడ గసాలు కనిపిస్తున్నాయి మీకు.
కనిపిస్తున్నాయా మీకు అన్నావు అని వాళ్ళు చెప్పినట్టు
అంటే అక్కడ క్లారిటీ లేదా?
జరిగే
చాలా బాగుంటాయి గసాలు వేసినవి, నాకు ఇష్టం. చిన్నప్పుడు అమ్మోళ్ళు గసాలు నువ్వులు వేసేదిలే, నేను నేర్చుకున్న తర్వాత నేను కదా మమ్మీ గసాలు
రసాలు వేసుకునేది జర్మైన్ గట్ల
నేను వేసుకునేది గసాలు.
ఇంకా
నువ్వులు వేసేది వేడి, బెల్లం వేడి, బెల్లం వేడి నువ్వులు వేడిని వేసేది లేదు కానీ గసాలు
రసాలు వేసుకునేది.
ఎప్పుడు వేయలేదా మనం చిన్నప్పుడు చేసేది అట్లనా?
నువ్వు మర్చిపోతావు.
నేను మర్చిపోయి ఉంటానా?
నిన్న అసలు ఉండిచ్చా
తరిమేది పొయ్యి కాడ నుంచి నేను కనిపెట్టేసేదాన్ని.
బడికి
ఏమని తెలుసా అన్నారు అప్పచ్చులు చేస్తున్నాను నేను ఎట్లా చెప్పు,
ముందు రోజు మేము నానబోస్తామా?
లేట్ అయితే బాగుండు.
బియ్యం నాన
ఇప్పుడు అది వేసుకుతున్నా డీసు
ముందు రోజు బియ్యం నానేసేవాళ్ళు, మళ్ళీ పెదమ్మ వచ్చేది, మళ్ళీ పొద్దున్నే లేసేవాళ్ళు, గలబా ఉండేది. అట్లా కనిపెట్టేసేదాన్ని, ఓ ఇది ఈరోజు అప్పచ్చులు చేస్తున్నాను. కానీ నాకు సెలవు పెట్టేదానికి వీలు ఉండేది కాదు అప్పుడు. ఎందుకు చెప్పా?
ముందుగా చేస్తుంటున్నా.
కాదు, ఎగ్జామ్స్ ఉండేది అప్పుడు నాకు. ఎగ్జామ్స్ పెట్టి అప్పుడు సెలవులు ఇస్తుంది అమ్మ, అందుకని ఎప్పుడైనా ఆదివారం వస్తే అప్పుడు ఒకరోజు వస్తుందా ఉప్పు చెక్కలకో మునుగులకో ఉంటుందా పెదమ్మ ఇంట్లో 2 రోజుల 3 రోజులు ఉంటుంది అప్పచ్చులు అన్నీ చేసుకుని పోయేదాకా.
అవునులే, లేకపోతే పోయేదాన్ని కదా.
ఆ రోజుల్లో ఎప్పుడైనా చేస్తే ఉండాల్సిందే, చూడాల్సిందే. కానీ అప్పుడప్పుడు ఇట్లా మారిపోద్ది ఫ్రెండ్స్. దీంతో పాటు అమ్మ మొహం కూడా మాడిపోద్ది.
మాడితే చేదుగా ఉంటుంది,
మరీ అక్క నాకు ఫోన్ చేసి వీడియో కాల్ ఏమడిగిందా, మాడిపోయింది పట్టు నాకు తెచ్చి పెట్టండి.
మాడిపోయింది
అమ్మమ్మకు నవ్వచ్చు. ఏమైనా నిప్పట్లో గసాలు నువ్వులు వేయకపోతే నేనైతే తిన్నమా. నువ్వులు కూడా కాదు కానీ గసాలు వేస్తే భలే ఉంటుంది టేస్ట్. మీకు కూడా నిప్పట్లు ఇష్టం లేకపోతే ఒకసారి పాకం కొంచెం గట్టికి పట్టుకొని గసాలు వేసుకోండి, ఇంకేం లే,
అట్లు అట్లు కాడు కాకుండా చిల్లులు తింటుండే చిల్లులు అయితే నూనె కారిపోతుంది.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్.
ఏం కాదు, బాగా వస్తుంది.
ఎంత ఇది క్రంచీగా ఉంటుంది.
పిండి పిండిగా మెత్తగా లేకుండా బాగా సాగితే ఇంకా టేస్ట్.
సాగితే
పాకాలు ఎట్ట కావాలంటే పాకం ఎట్ట కావాలంటే అట్ట పట్టుకోవచ్చు.
సాగుతుంది.
ఇందాక నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు బోకి తాటాకు అమ్ముతారు కదా టౌన్లో, అంతంత గడ్డిగా మూటలు కట్టి కట్టలు కట్టి అమ్మితే పని కొనుక్కుంటారు.
ఏమా
దేనికి?
నిప్పట్లు వేసుకో.
అసలు అందరికి ఉందో లేదో అలవాటు, నిప్పట్ల మీద, నిప్పట్లు దాని మీద వేసేది, గడ్డి మీద వేసేది.
ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ దొరకని పరిస్థితులు ఇది. ఎలా ఉంటుంది అంటే 10 రూపాయలు 10 రూపాయలు అంటే అంత
ఆ న్యూస్ పేపర్ మీద వేస్తే నూనె అంతా పీల్ చేయదా?
పీల్ చేసి అంత టేస్ట్ ఉండదు.
గడ్డి కూడా పేలదా?
గడ్డి పేలవదు. గడ్డి అట్టు పేలుస్తుంది నూనె?
గడ్డి కింద నూనె ఉంటుందా?
ఉంటుంది. ఎవరో దేవి పోసితే ఉంటుంది. బాగా ఒత్తితే ఎందుకంటే చక్కెర నిప్పట్లేదు తినేది నేను చిన్నప్పుడు.
మరి చక్కెర నిప్పట్లు చేయవా మనమా?
మళ్ళీ
మనకి తినేది లేదు.
ఎవరు తినేవాళ్ళు?
అమ్మమ్మ, చక్కెర నిప్పట్లు ఎట్ట చేయాలి చెప్పు ఒక మాట.
అంటే ఇది జనాలను చక్కెర పాకం బట్టి ఇందాక వేసినట్టు ప్లేట్లో వేసుకొని.
అదే పాకం.
అదే పాకం. ఆమె పిండి
పిండి పోసి సేమ్ ఇంతే, ఇంకా మిగతా ప్రాసెస్.
ఇంకేం చక్కెర.
సరే ఎల్లు, కూర్చోలేవు ఇంకా. పో, ఒక నిప్పటి ఇచ్చేసుకో.
అయిపోయింది అది.
ఉందమ్మమ్మ. ఇదిగో.
జాగ్రత్త, నూనె బాండలు కొంచెం అన్నా వస్తుంటే కదా దగ్గరికి. నీళ్ళు లేయి, లేయి, అది లేయి. పేట తెచ్చుకో, పేట ఎదుగో, పేట మీద కూర్చో. ఊరికి లేవాలి. ఇదో ఇదో.
మారిపోతుంది.
కోతి పాలి మారిపోతుంది.
ఏంది అమ్మమ్మ చేస్తాడా?
పిండి తీసి పెడతాను, అయిపోయిందా?
నువ్వుల పిండి, అవును.
నూనె పిండి అయిపోయింది.
ఆహా, గసాలు అయిపోయింది, నూనె పిండి చేస్తాను ఇంక నుంచి
చూడు మా అటు వంగింది, నువ్వు కూలి పోయినట్టు వంగింది.
అటు బొంగాల నూనె బాగా కాలితే అటు బొంగది.
ఏందమ్మమ్మ?